ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి రోజు, యోగిని ఏకాదశి. విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి తిథి ఏకాదశి. కాబట్టి ఈరోజు శ్రీరంగనాథుడి ప్రియభక్తుడు, విష్ణు భక్తులలో అగ్రగణ్యుడు అయినటువంటి తిరుప్పాణాళ్వార్ చరిత్ర గురించి మనం తెలుసుకుందాం. ఎవరైతే ఈరోజు ఈ మహాత్ముడి యొక్క చరిత్రను శ్రద్ధాభక్తులతో వింటారో వారికి శ్రీరంగనాథుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మన పాపాలంతా కూడా నశించిపోతాయి, మన జీవితం ధన్యమవుతుంది. ఈ తిరుప్పాణాళ్వార్ చాలా గొప్పవాడు. ఈయన గురించి తెలియనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ వీడియోలో అసలు తిరుప్పాణాళ్వార్ ఎవరు, ఆయన విష్ణుమూర్తిలో ఎలా ఐక్యమయ్యాడు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఛానల్ సభ్యులందరికీ ఒక విషయం చెప్పాలి. మొన్న ఈ మధ్యనే మన ఛానల్లో ఒక కామెంట్ చూశాను. ఎవరో ఒక అమ్మాయి రాసింది, గురువు గారు మేము హరిజనులు, అంటే ఎస్సీ ఎస్టీ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళము, కానీ నాకు శ్రీమన్నారాయణుడు అంటే చాలా ఇష్టము. విష్ణుమూర్తిది చిన్న విగ్రహం తెచ్చి మా పూజ గదిలో పెట్టుకొని ప్రతినిత్యము పూజ చేస్తూ ఉన్నాను. మా బంధువులు, మా ఇంట్లో వాళ్ళు మనము భగవంతుడి విగ్రహాలను ఇంట్లో పెట్టుకోకూడదు, భగవంతుణ్ణి మనం తాకకూడదు అంటున్నారు. కానీ నాకేమో శ్రీమన్నారాయణుడు అంటే చాలా ఇష్టం. గురువు గారు విష్ణుమూర్తి విగ్రహం ఇంట్లో మేము పెట్టుకొని పూజ చేయవచ్చా, అసలు మేము భగవంతుణ్ణి తాకవచ్చా అని కామెంట్ పెట్టింది. చాలా బాధేసింది. ఎందుకు ఈ విషయాన్ని నేను ఇక్కడ ప్రస్తావన చేస్తున్నానంటే, మనకు వైష్ణవ సాంప్రదాయంలో 12 మంది ఆళ్వార్లు ఉన్నారు కదా. 12 మంది ఆళ్వార్లలో ఇద్దరు మాత్రమే బ్రాహ్మణులు. మిగిలినటువంటి 10 మంది బ్రాహ్మణ కులానికి చెందినటువంటి వాళ్ళు కాదండి. ఏ జాతి వారైనా ఏ మతము వారైనా హరిభక్తి కలిగిన వారు అగ్రజులు. ఎవరిలో అయితే హరిభక్తి ఉంటుందో వారు శ్రేష్ఠులు. వాళ్లను దర్శించిన మాత్రాన మన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అనడానికి ఉదాహరణే ఈ తిరుప్పాణాళ్వార్ చరిత్ర. శ్రీరంగ క్షేత్రం పక్కలోనే ఉరైయూర్ అనేటువంటి ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక మాలదాసరి ఉండేటువంటి వాడు. ఆయన ప్రతినిత్యము కూడా విష్ణుమూర్తి భజన చేసుకుంటూ ఊర్లో భిక్షాటన చేసేటువంటి వాడు. ఒకరోజు అకస్మాత్తుగా ఒక ధాన్యపు రాశిలో ఒక చిన్న పిల్లవాడు ఈ మాలదాసరికి కనిపిస్తాడనమాట. ఆ ధాన్యపు రాశిలో బిడ్డ ఏడుస్తుంటే, అరెరే ఈ బిడ్డను ఎవరో ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారే అని ఆ బిడ్డను తీసుకొని చుట్టుపక్కల ఆరాధిస్తాడన్నమాట. ఈ బిడ్డ ఎవరి బిడ్డ అని. అందరూ మాకు తెలియదు మాకు తెలియదు అంటారు. అప్పుడు ఆ మాలదాసరి ఇంటికి తీసుకొని వెళ్ళి చక్కగా ఆ పిల్లవాడిని పెంచి పెద్ద చేస్తాడన్నమాట. ఆయనే తిరుప్పాణాళ్వార్. చిన్నప్పటి నుండి వాళ్ళ తండ్రి హరికీర్తనలు పాడుతుంటే తాను కూడా ఈ హరికీర్తనలన్నీ నేర్చుకొని శ్రీమన్నారాయణుడి మీద విశేషమైనటువంటి భక్తిని పెంచుకుంటాడు. కొంతకాలానికి ఈ తిరుప్పాణాళ్వార్ శ్రీరంగ క్షేత్రం చేరుకున్నాడు. ప్రతినిత్యము కూడా కావేరీ నదిలో స్నానం చేయడము, ఆ దేవాలయానికి దూరం నుండినే ప్రదక్షిణ చేయడము, ఆ విమాన గోపురాన్ని చూసి నమస్కారం చేసుకునేవాడు. ఎందుకంటే పూర్వకాలంలో హరిజనులు, గిరిజనులు, కొన్ని కులాల వాళ్లను దేవాలయంలోకి రాణించేటువంటి వాళ్ళు కాదు. ఆ శ్రీరంగ క్షేత్రంలో లోకసారంగముని అనేటువంటి ఒక ప్రధాన అర్చకుడు ఉండేటువంటి వాడు. ఆయన ప్రతినిత్యము కూడా ప్రాతకాలంలోనే సుప్రభాత సేవకు నీళ్లు తీసుకొని రావడానికి కావేరీ నదికి వెళ్ళేటువంటి వాడు. కానీ ఆయన వెళ్ళేటువంటి దారిలో హరిజనులు, గిరిజనులు, క్షూద్రులు ఎవరూ కూడా ఆయనకు అడ్డు ఉండకూడదు. విపరీతంగా ఆయన తిట్టేటువంటి వాళ్ళు. ఎందుకంటే అట్టడుగు వర్గాల వారిని చూస్తేనే మైల వస్తుంది, వారిని తాకితే మైల వస్తుంది, వారి గాలి కూడా సోకకూడదు అని ఒక నియమం పెట్టాడన్నమాట. ఎవరు కూడా స్వామివారి యొక్క పూజకు, కైంకర్యానికి నీళ్లు తీసుకుని వెళ్లే సమయంలో ఆ దారిలో ఎవరూ ఉండకూడదని. కాబట్టి ఈ తిరుప్పాణాళ్వార్ ప్రాతకాలంలోనే నదిలో స్నానం చేసి చక్కగా దేవాలయానికి ప్రదక్షిణ చేసుకొని రెండు కీర్తనలు పాడుకొని ఆ విమాన గోపురానికి దండం పెట్టుకొని వెళ్ళిపోయేటువంటి వాడు. ఈ కథ ఇలా ఉంటే ఒకరోజు తిరుప్పాణాళ్వార్ కావేరీ నదిలో స్నానం చేసి తంబూరా తీసుకొని రంగనాథుడి దేవాలయం ముందర కూర్చొని సంకీర్తన పాడుకుంటూ ఉన్నాడు. కస్తూరి రంగయ్య కరుణించరావయ్యా, కస్తూరి రంగయ్య అలా పాడుకుంటూ పాడుకుంటూ తన్మయత్వంతో సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాడు ఆయన. ఈ బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయి రంగనాథ స్వామినే ఆ కీర్తన చేస్తూ చక్కగా ధ్యానిస్తున్నాడన్నమాట. చూడండి, వీళ్ళందరూ కూడా దీపంలో మనం 3 ఒత్తులు వేశామా, 5 ఒత్తులు వేశామా, ఆవు నెయ్యి పోసామా, నువ్వుల నూనె పోసామా, స్వామికి తులసి మాల వేశామా, పిండి దీపం పెట్టామా, స్వామికి కుంకుమార్చన చేశామా, ఇక బంగారు తాళిబొట్లు హుండీలోకి వేశామా, ఇవేవీ చేయలేదు వాళ్ళు. ఆ రంగనాథుడి దేవాలయం ముందర కూర్చొని త్రికరణ శుద్ధిగా 2 కీర్తనలు పాడి స్వామివారికి మనస్ఫూర్తిగా శరణాగతి చేశారు. వారి మనస్సుని స్వామికి సమర్పించారు. కాబట్టి చూడండి, మరి కాసేపట్లో స్వామి ఎటువంటి అద్భుతాన్ని అయితే మనకు చేసి చూపిస్తాడు. అలా ఈ తిరుప్పాణాళ్వార్ భగవంతుడి కీర్తన పాడుతూ తన్మయత్వంతో ప్రపంచాన్ని మర్చిపోతే, అదే సమయానికి ఈ లోకసారంగముని ప్రధాన అర్చకులు దేవాలయంలో నుండి బయటకు వస్తూ ఉంటారు. ఏ పాణార్ అంటే ఈయనకు వినిపించదు, ఇలా చప్పట్లు కొడతాడన్నమాట. అయినా వినిపించదు. ఎంత అహంకారం వీడికి అని చెప్పి తన శిష్యుల్ని పిలుస్తాడనమాట. వాళ్ళందరూ చిన్న చిన్న రాళ్ళు ఎత్తి విసురుతారు. ఎందుకంటే అతన్ని ముట్టుకుంటే మైల వస్తుందేమో అని చిన్న చిన్న రాళ్లతో కొడతారు. అయినా కూడా ఆయన తన్మయత్వంతో రంగడి కీర్తన పాడుతూనే ఉంటాడు. అప్పుడు ఈ లోకసారంగమునికి కోపం వచ్చి ఒక పెద్ద రాయి తీసుకొని తల మీద పటామని కొడతాడనమాట. అప్పుడు ఆయన కళ్ళు తెరుస్తాడు, ముఖమంతా కూడా రక్తం కారిపోతూ ఉంటుంది. అప్పుడు శ్రీరంగనాథ స్వామి, నేను ఎంత అపచారం చేశాను, నా వల్ల మీ స్వామి కైంకర్యానికి ఆటంకం కలిగిందేమో, నేను వెళ్ళిపోతానని తల వంచుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అదే మనలాంటి వాళ్ళైతే, ఒరే పూజారి, నన్ను రాయితో కొడతావా, ఎంత గర్వంరా నీకు, నువ్వెంత నీ బతుకెంత, నేను మహాభక్తుండిరా అని చెప్పుకునేవాళ్ళం కదండి. కానీ ఆయన ఏమీ మాట్లాడకుండా రంగనాథుడికి ఒక దండం పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోగానే ఈ లోకసారంగముని తన శిష్యుల్ని తీసుకొని సంతోషంగా కావేరీ నదిలో స్వామి కైంకర్యానికి నీళ్లు తీసుకొని దేవాలయంలోకి వెళతారన్నమాట. వెళ్ళే సమయానికి రంగనాథుడి తల దెబ్బ తగిలి రక్తం కారుతూ ఉంటుంది. అయ్యయ్యో, శ్రీరంగనాథుడి యొక్క తలలో నుండి రక్తం కారుతోంది, ఎంత పెద్ద దెబ్బ తగిలింది అని చెప్పి అక్కడ పసుపు ఉంటే ఆ పసుపు తీసి అద్దుతారు, పచ్చకర్పూరాన్ని అద్దుతారు, అయినా రక్తం కారిపోతూనే ఉంటుంది. అప్పుడు బ్రాహ్మణులందరూ గజగజ వణికిపోయి, స్వామి శ్రీరంగనాథ, ఏం అపచారం జరిగింది స్వామి, చెప్పు తండ్రి అని ప్రాధేయపడి అడుగుతూ ఉంటే అప్పుడు శ్రీరంగనాథుడి విగ్రహంలో నుండి ఒక శబ్దం వినిపిస్తుంది. ఓ లోకసారంగముని, నీవు నా పరమ భక్తుడైనటువంటి తిరుప్పాణాళ్వారిని రాయితో కొట్టావు. అతడు మహాభక్తుడు, అతడు పాడేటువంటి కీర్తనలంటే నాకు చాలా ఇష్టం. వెళ్ళు, నీవు వెంటనే వెళ్ళి అతడి పాదాల మీద పడి అతడికి క్షమాపణ చెప్పి నా దేవాలయంలోకి తీసుకొని రా, అంతవరకు ఈ రక్తం ధారాపాతంగా కారుతూనే ఉంటుంది అని చెప్పగానే ఈ లోకసారంగముని పరుగు పరుగుని వెళ్ళి ఆ తిరుప్పాణాళ్వారి పాదాల మీద పడి, అయ్యా నన్ను క్షమించండి, మీరు పరమ భక్తులు అంటే, అయ్యయ్యో స్వామి, మీరు నా పాదాల మీద పడుతున్నారే, అయ్యా మీరు పరమ భక్తులు, విష్ణు భక్తాగ్రేశ్వర్లు, దయచేసి నన్ను క్షమించండి, మీ పట్ల నేను అపరాధం చేశానని, రండి దేవాలయంలోకి వెళదామంటే ఆయన, లేదు స్వామి, మేము దేవాలయంలోకి రాకూడదు కదా అంటే, అయ్యయ్యో శ్రీమన్నారాయణుడికి అటువంటి భేదభావాలు ఏమీ లేవు, మనమందరము ఆయన బిడ్డలమే, దయచేసి మీరు రండి అంటే ఆయన రాడు. అప్పుడు ఆయనని పైకెత్తి భుజాల మీద కూర్చోబెట్టుకొని దేవాలయంలోకి తీసుకొని వస్తాడనమాట. అప్పుడు ఈ తిరుప్పాణాళ్వారి కళ్ళల్లో ఆనంద బాష్పాలు కారుతూ ఉంటాయి. శ్రీరంగనాథ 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 అని అరుస్తూ ఉంటాడు. దేవాలయంలోకి రాగానే, శ్రీరంగనాథ, ఇంతకాలము నేను అస్పృశ్యుడిని, దేవాలయంలోకి రాలేకపోతున్నానే, నీ దర్శనం చేసుకోలేకపోతున్నానే అని ఎంతో బాధపడ్డానయ్యా. ఈరోజు నన్ను నీ దేవాలయంలోకి రానిచ్చావా, నీ దర్శన భాగ్యాన్ని కల్పించావా అని ఏడుస్తూ ఉంటే అక్కడున్న బ్రాహ్మణులందరూ అంటారు, స్వామి మీరు కాదు అస్పృశ్యులు, మేము అస్పృశ్యులమయ్యా.
మీరు స్వామికి ఎంతో దూరంగా ఉన్నా మీ మనసు చాలా పవిత్రమైనది. ప్రతినిత్యము కూడా భగవంతుణ్ణి ఎంతో భక్తిగా ఆరాధించారు. ఆయన మనసులో స్థానం సంపాదించుకున్నారు. కానీ మేము 24 గంటలు ఆయన పక్కనే ఉన్నా మా మనసంతా మలినం పట్టిపోయింది. ఈ కులము, జాతి అనేటువంటి చీడ పురుగులు మా మనసులో దూరి మమ్మల్ని స్వామికి దూరం చేశాయి. మీరు పరమ భాగవతోత్తములు అని చెప్పి ఆయన పాదాల మీద పడతారన్నమాట. ఈ రోజు నుండి మేమందరము మిమ్మల్ని మునివాహనులు అని పిలుస్తాం. ఎందుకంటే లోకసారంగ ముని యొక్క భుజాలపైన ఎక్కి, అంటే మునిని వాహనంగా చేసుకొని దేవాలయంలో ప్రవేశించారు కాబట్టి ఈ రోజు నుండి మిమ్మల్ని మేమందరము కూడా మునివాహనులు అని పిలిచి పూజిస్తాము అంటారన్నమాట. ఈ మునివాహన సేవ వైష్ణవ సాంప్రదాయంలో ఉందండి. మన చిలుకూరు బాలాజీ దేవాలయంలో ప్రధాన అర్చకులు ఉన్నారు కదా, రంగరాజన్ గారు, ఆయన కూడా ఈ మునివాహన సేవ చేశారు. ఒక హరిజన కులానికి చెందినటువంటి స్వామీజీని భుజాల మీద ఎక్కించుకొని దేవాలయం అంతా కూడా ప్రదక్షిణ చేసి దేవాలయంలోకి తీసుకొని వెళ్ళి చక్కగా స్వామి షటారి తల మీద పెట్టి తీర్థప్రసాదాలను ఇచ్చి విష్ణుమూర్తి యొక్క కృపకు పాత్రులయ్యారు. ఈ వైష్ణవ సాంప్రదాయంలో మునివాహన సేవ అనేది తరతరాలుగా వస్తూ ఉన్నది. ఆ సాంప్రదాయము ఈ యొక్క తిరుప్పాణాళ్వార్ నుండి ప్రారంభమైందన్నమాట. ఆ తర్వాత ఈ తిరుప్పాణాళ్వార్ శ్రీరంగనాథుణ్ణి చూస్తూ మైమర్చిపోయి ఆయన ప్రతి అవయవాన్ని వర్ణిస్తూ ఒక్కొక్క పాశురం చెప్పాడు. పాశురం అంటే మన భాషలో శ్లోకం అన్నమాట. శ్లోకం చెప్తూ ఆ స్వామిలో ఐక్యమైపోతారు. చూశారు కదండి, ఏ జాతి వారైనా ఏ మతము వారైనా చిత్తశుద్ధితో శ్రీమన్నారాయణుణ్ణి పూజించినా, ఆయనను సేవించినా, ఆరాధించినా, కనీసం రెండు కీర్తనలు పాడి స్వామికి నమస్కారం చేసుకున్నా శ్రీరంగనాథుడి యొక్క అనుగ్రహం మనందరికీ కలుగుతుంది. కాబట్టి భగవంతుడి దగ్గర కులము, మతము ఇవేవి ఎక్కర్లేదు. ఏ జాతి వారైనా ఏ కులం వారైనా పరమాత్ముణ్ణి పూజించవచ్చు, సేవించవచ్చు. వ్రతాలు, పూజలు ఇవేవి చేయలేనటువంటి వాళ్ళు భక్తిగా రెండు కీర్తనలు పాడి స్వామికి నమస్కారం చేసుకున్నా కూడా మన భక్తి వైకుంఠంలో శ్రీమన్నారాయణుడి దగ్గరకు చేరిపోతుంది. ఆయన యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.